V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
ఆయేషా మీరా హత్య కేసులో సిబిఐ హైకోర్టుకి ఇచ్చిన రిపోర్టు కాపీ మాకు ఇవ్వాలని డిమాండ్ చేశారు ఆయేషా మీరా తల్లి శంషాద్ బేగం. తెనాలిలో ఆమె విలేకరులతో మాట్లాడారు. సిబిఐ ఇచ్చిన రిపోర్టులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే తమను చెప్పమంటున్నారు. అసలు రిపోర్టు కాపీ మాకు ఇవ్వకుండా ఎలా చెప్పాలి అని ప్రశ్నించారు. అందుకే సిబిఐ తమను విచారణకు రావాలని చెప్పినా మేము వెళ్ళలేదన్నారు. మా పాప శరీర భాగాలు తీసుకున్నారు. ఆ రోజున మా మత పెద్దలు వద్దన్నా మేము వినకుండా సిబిఐకి సహకరించామని, ఇంతవరకు ఆ శరీర భాగాలు తిరిగి ఇవ్వలేదని శంషాద్ బేగం ఆరోపించారు. సిబిఐ దర్యాప్తు సంస్థ ప్రజలకు జవాబుదారీగా ఉండాలని అన్నారు. పోలీసులు ఏ విధంగా వ్యవహరించారో అదేవిధంగా సిబిఐ కూడా వ్యవహరించిందని ఆరోపించారు. నివేదిక మాకు ఇస్తే చదువుకున్న తర్వాత అభ్యంతరాలు చెబుతామన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి, డీజీపీలు జోక్యం చేసుకోవాలని ఆయేషా మీరా తల్లి కోరారు.
జూన్ 20వ తేదీన సిబిఐ వాళ్ళు కేసు ముగిసిందని చెప్పి సీల్డ్ కవర్లు హైకోర్టుకను సిబిఐ కోర్టుకి వాళ్ళ కవర్స్ని సమర్పించారండి. తర్వాత మేము హైకోర్టుకి వెళ్తున్నాం వస్తున్నాం, హైకోర్టుకి వెళ్తున్నాం వస్తున్నాం, కానీ మాకేమీ రెస్పాండ్ లేదు. మాకు ఒక సీల్డ్ కవర్ కూడా మాకు ఇవ్వాలి. అలా రూల్ ప్రకారంగా అయితే సిబిఐ హైకోర్టులో ఇచ్చిన తర్వాత, సిబిఐ కోర్టుకి ఇచ్చిన తర్వాత బాధితులుగా మేము ఉన్నాం కాబట్టి మాకు ఒక కవర్ ఇవ్వాలి. అలాగే గవర్నమెంట్ ద్వారా మేము సిబిఐకి వెళ్ళాం కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారికి, అలాగే హోమ్ మినిస్టర్కి, అలాగే డీజీపీకి కూడా ఒక కవర్ ఇస్తూ సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదేమీ చేయకుండా వాళ్ళిద్దరు కవర్లు పంచుకొని మా దగ్గర 3 నెలల తర్వాత జూన్ 20న అయిపోయింది. ఇప్పుడు 6వ తారీఖున వచ్చి నోటీస్ ఒకటి పంపించారండి మాకు. నోటీస్ పంపించి ఆ నోటీస్ తీసుకోమన్నారు. మేము దాన్ని నోటీస్ అయితే తీసుకోలేదు. మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి అంటే మాకు అసలు ఆ కవర్లో ఏముందో తెలియకుండా మేము ఎలా అభ్యంతరాలు తెలియజేస్తామండి? మాకు తెలియాలి కదా ఆ కవర్లో ఏముందో. సుప్రీంకోర్టు ప్రకారంగా ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితులు కూడా మీరు ఆ కవర్ని ఇవ్వాలని చెప్పి ఒక అమెండ్మెంట్ తీసుకురావటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా చెప్పింది. అలాంటప్పుడు మాకెందుకు ఇవ్వలేదు ఆ కవరు, గవర్నమెంట్కి ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వకుండా మీ అభ్యంతరాలు తెలియజేయండి అంటే మేము ఎలా తెలియజేస్తామండి? అంటే పోలీసులు ఏదైతే రాసుకున్నారో, పోలీసులు ఏదైతే చేశారో అదే విధంగా సిబిఐ కూడా చేసింది. మా వర్షన్ ఏం తీసుకోవట్లేదు. మా పాప ప్రాపర్టీ 8 సంవత్సరాల ముందు తీసుకున్నారు. దానికి సంబంధించినటువంటి పార్ట్స్, బాడీ పార్ట్స్ని తీసుకొచ్చి ఇంతవరకు ఖననం చేయలేదు. అది మత ప్రకారంగా కూడా అది చాలా తప్పు. అది అయినా కూడా మేము వాళ్ళకి న్యాయం చేస్తారని సహకరిస్తే మాకు అన్యాయమే చేస్తున్నారు. సిబిఐ అనేది ఏంటి? దర్యాప్తు సంస్థ, స్వచ్ఛందమైనటువంటి దర్యాప్తు సంస్థ. అది మా పాప కేసు ఇక్కడ లేదు, ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజలకు జవాబుదారీ సిబిఐ, మాకు కూడా జవాబుదారీ, ప్రభుత్వానికి కూడా జవాబుదారీ. అలాంటిది మాకు ఇవ్వకుండా, మాకేమి ఇవ్వకుండా మీ అభ్యంతరాలు తెలియమంటే మేము తెలియజేయం. ఎందుకంటే మాకు ఆ సీల్డ్ కవర్ అందిన తర్వాత మేము అది చదువుకున్నాక మాకు తెలిసి అప్పుడు మేము అభ్యంతరం చెయ్యాలా లేదా అనేది మేము ఆలోచించుకుంటాం. అలాగే గవర్నమెంట్ కూడా స్పందించాల్సి ఉంటుందండి. ముఖ్యమంత్రి గారు అలాగే హోమ్ మినిస్టర్, డీజీపీ కూడా స్పందించి ఈ కేసు విషయంలో ఈ కేసుని ఎందుకు ఇలా తప్పుదారి పట్టిస్తున్నారు, ఈ కేసు వెనక ఎవరున్నారు, ఎంతెంత పెద్దవాళ్ళు ఉన్నారు, ఎందుకు దీన్ని చేస్తున్నారు అంటే ఒక సామాన్య మానవుడికి మధ్యతరగతి వాడికి న్యాయం జరగదా అని నేను క్వశ్చన్ వేస్తున్నానండి ప్రభుత్వానికి, చట్టాలకి, అందరికీ కూడా. సామాన్య మానవుడికి మధ్యతరగతికి న్యాయం అనేది జరగదా ఈ భారతదేశంలో? మా పాప కేసులో ఎప్పుడైతే న్యాయం జరుగుతుందో అప్పుడే అందరి పాపలకు కూడా న్యాయం జరిగినట్టండి.
సత్యంబాబు మళ్ళా కేసులోకి ఇన్వాల్వ్ చేశారు, దాని మీద మీరేమంటారు?
మేము చెబుతున్నాం కానీ నేను రిటర్న్గా రాసిస్తామండి, మేమిద్దరం కూడా కాదు అని రాసిస్తాం. వాళ్ళు ఎప్పుడు మొదటి నుంచి కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం కదా, అసలు మా దగ్గరికి రావటం లేదు, ఏమీ లేదు. అసలు అటువైపు కూడా ఎవరైతే పేర్లు మేము చెప్పామో ఆ వైపు నుంచి కూడా విచారణ జరగట్లేదండి. పోలీసులు ఏదైతే రాశారో దాన్ని పెట్టుకొని వాళ్ళు వాళ్ళకాళ్ళే విచారణ జరుపుకుంటున్నారు. అంతకు తప్పితే వాళ్ళు కరెక్ట్గా పర్ఫెక్ట్గా అసలు లోతుగా వెళ్ళి నాగార్జున రెడ్డి గారు గవర్నర్ నాగార్జున రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చదువుకుంటే వాళ్ళు తప్పకుండా దాని ప్రకారంగా ఫాలో అయినా కూడా కేసు వేరే రకంగా ఉంటుంది. అలాగే సిట్ ఇచ్చినటువంటి ప్రకారంగా చూసినా కూడా కేసు వేరే రకంగా ఉంటుంది. కానీ వీళ్ళు దేన్ని అబ్జర్వ్ చేయకుండా ఆ పోలీసులు ఇచ్చినటువంటి కేసు మాత్రమే చూసుకొని దానిలోది రిటర్న్గా రాసుకొని సీల్డ్ కవర్ని సమర్పించినట్టుగా అనిపిస్తుందండి నాకు.
సత్యంబాబు ఈ కేసులో లేనట్టేనా అయితే మీరు?
లేరండి, లేడు, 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 100% లేడు. వాళ్ళు కావాలని నేరస్తులను దాచటం కోసం ఎవడో ఒక ఎంతమందిని పెట్టారు మీ అందరికీ తెలుసు కదండి. ఫస్ట్లో లేని మేనమామ వచ్చాడు, అసెంబ్లీలో కూడా జరిగింది ఈ కేసు గురించి. మరి ఆ లేని మామని తీసుకొచ్చి మామే ఇదన్నారు. తర్వాత లడ్డూని చేశారు, తర్వాత జగిత్యాలలో ఉన్న ఉపేంద్ర సింగ్ని పట్టుకొచ్చారు, తర్వాత ఇంకొకటి ఇంకొకటి చివరిలో వీడిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంటే ఇంతమంది ఈ చిన్న ఒక ఇంట్లో జరిగినటువంటి కేసునే ఛేదించలేని సిబిఐ ఎందుకండి? రిజైన్ చేసి కూర్చోమనండి వాళ్ళని, చేత కాకపోతే.